హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ భారీ శుభవార్త, ఆర్బీఐ ముఖ్య ప్రకటన ఈ రోజు నుండి అమలు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే భారతదేశంలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగాలలో పనిచేసి పదవి విరమణ చేసిన ఉద్యోగుల సంఖ్య కూడా గణనీయంగా ఉంది. పదవి విరమణ తర్వాత వారి జీవనానికి ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ పెన్షన్ పథకాలను అమలు చేస్తున్నాయి. ఈ పెన్షన్ చెల్లింపుల ప్రక్రియను మరింత సులభతరం చేయడానికి, పారదర్శకంగా మార్చడానికి పెన్షన్ చెల్లింపు సంస్థలైనటువంటి పెన్షన్ డిస్బర్సింగ్ ఏజెన్సీస్, ముఖ్యంగా బ్యాంకులు నిరంతర చర్యలు తీసుకుంటూ ఉంటాయి. ఈ చెల్లింపులన్నీ కూడా భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ నిర్దేశించిన మార్గదర్శకాలకు అనుగుణంగానే జరగాల్సి ఉంటుంది. ఇటీవల ఆర్బీఐ పెన్షన్ చెల్లింపులకు సంబంధించిన మాస్టర్ సర్క్యులర్ను నవీకరించింది, అప్డేట్ చేసింది. కొన్ని కీలక నియమాలను సవరించింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించిన ఎనిమిది నిర్దిష్ట సమస్యలను పరిష్కరిస్తూ వారి ప్రయోజనాలను కాపాడేలాగా ఈ చర్యలు తీసుకుంది. ఈ మార్పులు పెన్షనర్లకు ఎంతో ఊర ఎంతో ఊరటనిస్తాయని ఆశించవచ్చు. ఆర్బీఐ తీసుకున్న ఈ ముఖ్యమైన నిర్ణయాలకు వివరంగా ఇప్పుడు పరిశీలిద్దాము. మొదటిది కరువు ఉపశమనం, డిఆర్ రేటు పెంపు మరియు సత్వర చెల్లింపు. ప్రభుత్వం కరువు ఉపశమనం డిఆర్ రేటును పెంచినప్పుడు బ్యాంకుల సమాచారాన్ని అందుకుని తమ సిస్టమ్లను అప్డేట్ చేసి పెరిగిన డిఆర్ను పెన్షనర్లకు చెల్లించడానికి కొంత సమయం పట్టేది. ప్రభుత్వం డిఆర్ రేటును పెంచిన వెంటనే బ్యాంకులు తమ పెన్షన్ ప్రామాణిక శాఖలను తక్షణమే సర్దుబాటు చేసి పెన్షన్ పేయింగ్ బ్రాంచెస్ని సర్దుబాటు చేసి ఆలస్యం లేకుండా పెన్షనర్లకు పెరిగిన డిఆర్ ప్రకారంగా చెల్లింపులు చేయడానికి అధికారం ఇవ్వాలని ఆర్బీఐ స్పష్టంగా ఆదేశించింది. బ్యాంకులు ప్రభుత్వ ఆదేశాలను అధికారిక మెయిల్, ఫ్యాక్స్ లేదా ఈమెయిల్ ద్వారా స్వీకరించడం ద్వారా కానీ, లేదా సంబంధిత ప్రభుత్వ అధికారుల అధికారిక Website నుంచి సమాచారం డౌన్లోడ్ చేసుకోవడం చేసుకోవడం ద్వారా కానీ డిఆర్ రేట్ అప్డేట్ చేసి చెల్లింపు నిర్ధారించాలని ఆర్బీఐ సూచించింది. దీనివల్ల అనవసర జాప్యాన్ని నివారించబడుతుంది. రెండవది జీవిత ప్రమాణ పత్రము సమర్పణలో సౌలభ్యము, లైఫ్ సర్టిఫికేట్ అండి. డిజిటల్ ప్లాట్ఫామ్ పెన్షనర్లు తమ జీవిత ధృవీకరణ పత్రం జీవన్ ప్రమాణ్ అనే డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా ఆన్లైన్లో సమర్పించే అవకాశం ఉంది. దీనివల్ల పెన్షనర్లు భౌతికంగా బ్యాంకుల శాఖలను సందర్శించాల్సిన అవసరం ఉండదు. సో సమయం ఆదా అవుతుంది కూడా.
పెన్షన్ మంజూరు అథారిటీ, పెన్షన్ శాంక్షన్ అథారిటీ నమోదు. ఈ డిజిటల్ సదుపాయం మరింత సమర్థవంతంగా పనిచేయాలంటే పెన్షన్ మంజూరు చేసే అథారిటీలు కూడా ఈ జీవన్ ప్రమాణ్ ప్లాట్ఫామ్లో నమోదు చేసుకోవాలని ఆర్బీఐ సూచిస్తుంది. దీనివల్ల సమాచారం వేగంగా ప్రాసెస్ అవుతుంది. సూపర్ సీనియర్ సిటిజన్లు మరియు ప్రత్యేక అవసరాలున్న వారికి ఇంటి వద్దకే సేవలు. ఆర్బీఐ ఆదేశం. ఎనభై సంవత్సరాలు దాదాపుగా ఎనభై సంవత్సరాలు పైబడిన వారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు, తీవ్ర వైకల్యాలు ఉన్నవారు లేదా కంటి చూపు సరిగ్గా లేని వ్యక్తులు, ఇటువంటి వారికి తమ నివాసాల వద్దనే జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించే సౌలభ్యాన్ని బ్యాంకులు కల్పించాలని ఆర్బీఐ ఆదేశించింది. బ్యాంకు అధికారులకు వారి ఇంటి వారి ఇంటికి వెళ్ళి ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. ఇది మానవతా దృక్పథంతో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయము. నాలుగోది, కుటుంబ పెన్షనర్లకు ఖాతా విషయంలో వెసులుబాటు. పెన్షనర్ మరణించిన సందర్భంలో కుటుంబ పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్కు అర్హులైన జీవిత భాగస్వామి లేదా ఇతర కుటుంబ సభ్యులకు కొత్తగా పెన్షన్ మంజూ ఖాతాను తెరవమని బ్యాంకులు కొన్నిసార్లు కోరేవి. మరి కొత్త సూచనలు: పెన్షనర్ మరణించిన తర్వాత కుటుంబ పెన్షన్ కొత్త ఖాతా తెరవమని ఒత్తిడి చేయకుండా ప్రస్తుతం ఉన్న పెన్షనర్ ఖాతాలోనే కుటుంబ పెన్షన్ను జమ చేయాలని ఆర్బీఐ స్పష్టంగా సూచించింది. ఇది కొద్దిగా ఊరటనే చెప్పవచ్చు. ఇక పీపీఓలో పేర్కొన్న జీవిత భాగస్వామి పెన్షన్ చెల్లింపు payment order, pension payment order పీపీఓలో ఇప్పటికే కుటుంబ పెన్షన్ గ్రహీతగా, అంటే ఎవరైతే ఫ్యామిలీ పెన్షన్కు అర్హులు ఉంటారో, సో జీవిత భాగస్వామి పేరు నమోదు చేయబడి ఉంటే, వారు ఇంకా జీవించి ఉన్నట్లయితే కొత్త ఖాతా తెరవాలని బ్యాంకులు ఆదేశించకూడదని ఆర్బీఐ నొక్కి చెప్పింది. ఇది అనవసరమైన ప్రయాసను తగ్గిస్తుంది. ఐదోది, పెన్షన్ జమ అయ్యే సమయం, నిర్దేశిత తేదీలు. పెన్షన్ చెల్లింపులు ఇచ్చిన సూచనల మేరకు బ్యాంకులు నిర్దేశిత తేదీలలో లేదా అంతకు ముందే పెన్షన్ను పెన్షనర్ల ఖాతాలో జమ చేయాల్సి ఉంటుంది. సాధారణంగా నెల చివరి పని దినాలలో లేదా నెల మొదటి పని దినాల్లో పెన్షన్ జమ అవుతుంది. ఆరోది, అదనపు పెన్షన్ చెల్లింపు మరియు రికవరీ. పొరపాటున అధిక చెల్లింపు. ఒకవేళ పొరపాటున పెన్షనర్ ఖాతాకు అదనంగా పెన్షన్ జమ అయితే అది సో ఈ విధంగా అధికంగా చెల్లించిన మొత్తాన్ని తిరిగి పొందే విధానంపై సూచనల కోసం సంబంధిత పెన్షన్ మంజూరు అధికారులను సంప్రదించాలని ఆర్బీఐ బ్యాంకులకు సలహా ఇచ్చింది. బ్యాంకు లోపం వల్ల అయితే, ఒకవేళ అదనపు చెల్లింపు బ్యాంకు లోపం వల్ల జరిగిందని తేలితే పెన్షనర్ల నుంచి అధిక చెల్లింపు తిరిగి పొందడంలో జాప్యాన్ని నివారించి ఆ అదనపు నిధులను వెంటనే ప్రభుత్వానికి తిరిగి జమ చేయాలి. పెన్షనర్కు తెలియకుండానే వారి అనుమతి లేకుండా రికవరీ చేయకూడదు. ఒకవేళ పెన్షనర్కు అదనపు జమ మొత్తం అయిన అదనపు మొత్తం జమ అయినట్లయితే వారు స్వచ్ఛందంగా పెన్షనరే బ్యాంకుకు తెలియజేయడం వారి యొక్క నైతిక బాధ్యతను తెలియజేస్తుంది. సో కాబట్టి మనకేమైనా అధిక పెన్షన్ జమ అయినా కూడా మనమే తెలియజేయాల్సి ఉంటుంది. సో ఇది కనీస బాధ్యత. ఇక ఏడోది, జీవిత ధృవీకరణ పత్రం స్వీకరణకు రసీదు. సో బ్యాంకులు పెన్షనర్ల నుంచి జీవిత ధృవీకరణ పత్రం అంటే లైఫ్ సర్టిఫికేట్స్ స్వీకరించిన తర్వాత వారికి సంతకం చేసిన రసీదు అంటే అక్నాలజ్మెంట్ రిసిప్ట్ను తప్పనిసరిగా అందించాలని ఆర్బీఐ ఆదేశించింది. ఈ డిజిటల్ రిసిప్ట్, డిజిటల్ ధృవీకరణ పత్రాలను సమర్పించే వారికి బ్యాంకులు డిజిటల్ రిసిప్ట్ను అందించవచ్చు. దీని ద్వారా భవిష్యత్తులో ఎలాంటి వివాదాలకు తావు ఉండదు. ఎనిమిదవది, పెన్షన్ చెల్లింపులలో జాప్యానికి పరిహారం. పెన్షన్ లేదా బకాయిల చెల్లింపులలో ఏమైనా జాప్యాలు జరిగితే అందుకు బాధ్యత వహించే బ్యాంకులు పెన్షనర్లకు పరిహారం అందించాలి. వడ్డీ రేటు: ఈ పరిహారం షెడ్యూల్ చెల్లించిన తేదీ చేసినటువంటి షెడ్యూల్ చేసినటువంటి చెల్లింపు తేదీ తర్వాత సంవత్సరానికి ఎనిమిది శాతం చొప్పున వడ్డీ వడ్డీగా కూడా చెల్లించబడుతుంది. ప్రత్యేక క్లెయిమ్ అవసరం లేదు. ఈ పరిహారం పెన్షనర్ల ఖాతాలో ఆటో ఆటోమేటిక్గా జమ చేయబడుతుంది. దీనికోసం పెన్షనర్లు ఎలాంటి ప్రత్యేక క్లెయిమ్లు దాఖలు చేయాల్సిన అవసరం లేదు. ఇది పెన్షనర్ల హక్కులను కాపాడేందుకు ముఖ్యమైన నిబంధన. తొమ్మిదవది, అనారోగ్యం లేదా వైకల్యం గల పెన్షనర్లకు ప్రత్యేక ఏర్పాట్లు. సో తీవ్ర అనారోగ్యం కారణంగా, వైకల్యం వల్ల కానీ బ్యాంకు శాఖలను వాళ్ళు నేరుగా వచ్చి సందర్శించలేని వారు లేదా అవసరం అవసరమైన పత్రాలపై సంతకం, వేలిముద్ర వేయలేని స్థితిలో ఉన్న పెన్షనర్లకు పెన్షన్ పంపిణీకి సంబంధించి ఆర్బీఐ బ్యాంకులకు నిర్దిష్ట మార్గదర్శకాలను జారీ చేసింది. సో అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు సాక్షుల సమక్షంలో పెన్షనర్ నుంచి చెక్కు లేదా ఉపసంహరణ ఫామ్పై సంతకం లేదా వేలిముద్రలను స్వీకరించడానికి బ్యాంకు తన అధికారులలో ఒకరిని నియమించే అధికారం కలిగి ఉంటుంది. ఈ సాక్షులలో ఒకరు నమ్మకమైన బ్యాంకు సిబ్బంది సభ్యుడై ఉండాలి. ఇది పెన్షనర్ల ఇబ్బందులను తగ్గించి మోసాలను నివారిస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సవరించిన ఈ నియమాలు పెన్షనర్ల ప్రయోజనాలను పరిరక్షించడంలో, పెన్షన్ చెల్లింపు ప్రక్రియను మరింత సులభతరం, పారదర్శకం మరియు పెన్షనర్ స్నేహపూర్వకంగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తాయి. పెన్షనర్లు ఈ మార్పులను గుర్తు ఈ మార్పుల గురించి తెలుసుకొని తమ హక్కులను సద్వినియోగం చేసుకు చేసుకోవడం చాలా ముఖ్యము. బ్యాంకులు కూడా ఈ మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటించి వృద్ధాప్యంలో పెన్షనర్లకు అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.